Hi friends, welcome back to our channel. నేను varalakshmi vratham ఏ విధంగా చేసుకున్నాను, decoration అనేది సింపుల్గా ఎలా రెడీ చేసుకున్నాను, పూజ అనేది ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇక్కడైతే మామిడాకులతోటి సింపుల్గా ఇది శుక్రవారం ముందు రోజు అండి, అంటే గురువారం నైట్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఉదయాన్నే వంటలు అవన్నీ చేసేసరికి ఇంకా లేట్ అయిపోతుంది కదా, అందుకనే ఆ నైటే decoration అయితే చేసేసుకున్నాను. మామూలుగా అయితే తాటాకులతోటి చేస్తారు, ఇలా చిలకల టైప్గా చేస్తారు కదా, అలా ట్రై చేస్తున్నాను అనమాట. నేనైతే ఇక్కడ మామిడాకులతోటి ఇలా ట్రై చేశాను. కొన్ని అయితే బాగానే వచ్చినాయి, అన్నీ అంటే కష్టమే నాకు. ఏదో కొంచెం కొత్తగా ట్రై చేయాలి అని అనుకుంటాను, ఎందుకంటే మాకు పూజ గది అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఇంక విడిగా అయితే పక్కన పీఠం అనేది ఏర్పాటు చేసుకుని నేనైతే పూజ అయితే చేసుకుంటాను. ఇంకా తెలిసిందే కదండి పిల్లలున్న ఇల్లు అనేది ఎలా ఉంటుంది అనేది. ఇది మన ఓన్ హౌస్ కూడా కాదు, రెంట్ హౌస్ కాబట్టి ఆ గోడలు అవి కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి. అంటే ఓన్ హౌస్ అయితే కొంచెం పూజ అలా చేసుకునేటప్పుడు కొంచెం పెయింట్లు అలా వేసేసుకుని మనం నీట్గా చేసుకోగలుగుతాం. ఇది మేము ఉంటుంది కూడా ఒక 8 ఇయర్స్ నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నామండి. ఈ విధంగా అయితే decoration అయితే స్టార్ట్ చేసేసాను. ప్రతి ఇయరు ఏదో ఒక కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఏదో ఒక రకంగా చూస్తూనే ఉంటాను. ఈసారి అయితే మామిడి కొమ్మలతోటి ఇలా decoration అయితే చేశాను. ఈ decoration ఎలా ఉంది ఏంటి కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా పూజ అనేది ఎలా చేసుకుంటారు ఏమిటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు పువ్వులు కొనాలంటే బాగా కాస్ట్ కదండి. నేనైతే చామంతి పూలు కొంచెం గులాబీలు అయితే తెప్పించుకున్నాను. ఆ పూలతోటి అయితే ఇక్కడ అయితే decoration అయితే చేస్తున్నాను. నా decoration అనేది ఎలా ఉందో కూడా చెప్పండి ఫ్రెండ్స్. నాకేంటంటే ఈ ఇయర్ చాలా కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత, మా పెళ్ళయి ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు నేను చేసుకునే పూజలో అత్తయ్య అమ్మ ఉండడం అనేది నాకు ఈ ఇయర్ అయితే బాగా స్పెషల్ అండి. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఇంకా నైట్ టైం అయితే ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నాను decoration. అక్కడ చూసారు కదా, మామిడి కొమ్మలు అనేవి రెడీ చేసుకున్నాను. అలాగే డబుల్ టేప్ అనేది యూజ్ చేశానండి బాగా. డబుల్ టేపు, ఇంకా పిన్నిస్ ఉంటాయి కదా పిల్లల బుక్స్కి పిన్నులు అవి కొట్టుకుంటాం కదా, అవైతే వాటితోటి యూజ్ చేసుకున్నాను. ఇంకెక్కడైతే చామంతి పువ్వులు ఉన్నాయి కదా, అవి మరీ బోసిగా అనిపించింది. ఇంకేం చేయాలో నాకైతే అర్థం అవ్వలేదు. సరే అని చిన్న చిన్న గంధం బొట్లు పెట్టి దాని మీద కుంకుమ అయితే పెట్టాను. కొంచెం కొంచెం చూడడానికి ఎల్లో మీద రెడ్ అనేది కొంచెం కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది కదా, ఆ విధంగా అయితే రెడీ చేసేసుకున్నాను. చూసారు కదా. ఇంకా నైట్ టైం ఇలా చేసుకోవడం వల్ల కొంచెం పని అనేది మనకి తగ్గుతుంది, ఉదయం హడావుడి అనేది ఉండదని నేనైతే నైట్ టైం ఇలా రెడీ చేసేసుకున్నాను. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇక్కడ decoration అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇంకా varalakshmi vratham కోసమని అమ్మవారికి పూజ చీర గాజులు అవన్నీ పెడతాం కదా, ఈ చీర అయితే తీసుకున్నానండి. Pink and navy blue combination. ఇది శారీ ఇలా కనిపిస్తుంది.
చూపిస్తాను. శారీ కూడా లాస్ట్లో ఎలాగో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం శారీ అనేది కట్టుకుంటాం కదా. చూసారు కదా, ఆ ముందు రోజు అయితే డెకరేషన్ చేసేసాను. తెల్లారి 5ంటికి అయితే కరెక్ట్గా లేచానండి. ఇంకొంచెం ముందే లేద్దాం అనుకున్నాను కానీ కొంచెం అసలు నైట్ టైమే బాగా లేట్ అయిపోయింది. ఎంత పూజ అది ఉన్నా సరే వీళ్ళ డ్యూటీలు మాత్రం ఇంతేనండి. చూసారు కదా, మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. అంటే ఏ షిఫ్ట్ అండి, ఏ షిఫ్ట్ అంటే కరెక్ట్గా 5కి అయితే వెళ్ళిపోతారు. చూసారు కదా, చుట్టేపులు అంతా చీకటిగా ఉంది. ముందు రోజు అంటే కొంచెం అందరూ లేస్తూనే ఉంటారు కదా, బాగా చీకటిగా ఉంది. ఫైనల్గా అయితే నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక మన పని అయితే గుమ్మం అవన్నీ కడిగేసేసుకుని ముగ్గులు అయితే పెట్టేసేసుకున్నాను. ఎలా చూసారు కదా, తెల్లారిపోయింది. నేను స్టార్టింగ్లో చూపించినప్పుడు అయితే బాగా చీకటిగా ఉంది, ఇప్పుడైతే తెల్లారిపోయింది. కరెక్ట్గా అయితే 6:30 అలా అయినట్టుంది. మా కిందన గుమ్మం కూడా చూపించేస్తాను. ఫైనల్గా ఈ మెట్లు ఇవన్నీ కడిగేసేసుకుని కిందన ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. అదైతే అంత క్లియర్గా కనిపించట్లేదు, ఆరితే బాగా కనిపించిద్దేమో అనిపించింది. ఇంకా గడపలకు కూడా పసుపు అది రాసేసుకుని కుంకుమ బొట్లు పెట్టేసేసుకున్నాను. ఇది వచ్చేసరికి పెరటి వైపు గుమ్మం అండి. కంపల్సరీ ముందు పెరటి వైపు గుమ్మానికే పూజ అనేది చేసుకోవాలంట అమ్మవాళ్ళు అంటూనే ఉంటారు. ఇంకా ఫైనల్గా అయితే నేను ఇంకా మన యుద్ధానికి అయితే సిద్ధం అయిపోయాను. అంటే వంటకైతే సిద్ధం అయిపోతున్నాను. ఇక్కడ కాళ్ళకైతే పసుపు అయితే రాసేసుకుంటున్నాను. ఈరోజు ఎలాగో ఫ్రైడేనే కదా, కాళ్ళకైతే పసుపు అయితే రాసేసుకుని ఇంకా నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసేద్దామని హడావుడిగా. ఇంకా మనకు తెలిసిందే కదా, varalakshmi vratham రోజున కొంచెం హడావుడి అనేది కంపల్సరీ ఉంటుంది. వంటలు అయిపోవాలి, అలా కరెక్ట్గా టైంకి పూజ అనేది అయిపోవాలి అనే మైండ్ సెట్తో ఉంటాం కదా. ఇంకా నేను ఇంకా నైట్ టైమే అన్నీ క్లీనింగు, స్టవ్ క్లీనింగ్ అదంతా చేసేసుకున్నానండి. అవన్నీ మీకైతే షూట్ చేసి చూపించలేదు. ఇక్కడైతే ముందుగా అయితే పాలు పొంగళ్ళు చేసేస్తున్నాను. పాలు పొంగిని ఇంకా బియ్యం అయితే వేసేసాను. అది పరమాన్నం కోసం అయితే రెడీ చేసుకున్నాను. ఇటు పక్కన వచ్చేసరికి పూర్ణాల పిండి అంటాం కదా, పచ్చిశనగపప్పు బెల్లం కలిపి ఉండలు అయితే చేసుకుంటాం కదా, ఆ పూర్ణాలకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇంకా ఈ వంటలన్నీ కంప్లీట్ అయిపోయేంత వరకు అయితే చాలా టైం పడుతుంది కదా. అయితే ఇంకా దీపం అయితే పెట్టేసుకుందామని ముందు పరమాన్నం అయితే రెడీ చేసేసుకున్నానండి. పరమాన్నం రెడీ అయిపోయిందంటే ఇంకా మామూలు చిన్న విడిగా నా ఛానల్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే కదండి, మాకు చిన్నగా ఉంటుంది దేవుడి గది అనేది. ఇంకా మెయిన్ అయితే అక్కడ పూజ అయితే చేసేస్తాను ఫస్ట్. ఆ తర్వాత వంటలు అవన్నీ అంటే ఆ రోజు నైవేద్యాలు చేస్తాం కదా, ఆ నైవేద్యాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద పీఠం అయితే ఏర్పాటు చేసుకుని ఇంకా varalakshmi vratham అయితే పూజ చేసేసుకుంటాను. చూసారు కదా, ఇక్కడైతే పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. అటు పక్కన వచ్చేసరికి పూర్ణాలు పప్పు అయితే ఉడికిపోయింది. చూపించేస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఈసారి ఏంటంటే కొంచెం నాకు హడావుడి అనేది తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు సాయంగా అమ్మ, అత్తయ్య ఉన్నారు. ఫైనల్గా అయితే పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా అవైతే ఉండలు అయితే చేసేస్తున్నాను. అటు పక్కన అయితే పరమాన్నం అన్న బియ్యం అయితే వేసేసాను. ఫైనల్గా అయితే పరమాన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయితే పూజ ముందు చేసేసుకుందామని అవన్నీ పక్కన పెట్టేసి వచ్చేసాను. ముందు మెయిన్ ఇక్కడ పూజ అనేది కంపల్సరీ నేను ముందే చేసేసుకుంటానండి. ఎందుకంటే అన్ని నైవేద్యాలు కంప్లీట్ అయిపోయేసరికి నాకు దాదాపు 9 అయిపోయింది. 9కి పూజ చేసుకోవడం అంటే కొంచెం కష్టమే కదా. నేనైతే 5కి లేసానని చెప్పాను కదా, 6:30 కల్లా నా స్నానం, ఇల్లు తుడుచుకోవడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఒకసారి ఇప్పుడు కరెక్ట్గా అయితే 7 అయినట్టుంది. ఏం లేదు, జస్ట్ పరమాన్నం ఒక్కటే చేశాను. పరమాన్నం చేసేసి ఇంకెక్కడ దీపం అయితే పెట్టేసుకుందామని రెడీ అయిపోయి వచ్చేసాను. ఇంకేముందండి, అవి గారెలు, పులిహోర, పరమాన్నం, ఇంకా పూర్ణాలు చేశాను. అలాగే మనకి కంపల్సరీ ఇది ఉండాలి కదా, చలిమిడి, వడపప్పు, పానకం అనేది వినాయకుడికి ఎలాగో చేస్తాం కాబట్టి అమ్మవారికి కూడా కొంచెం అయితే విడిగా తీసేసి ఉంచాను. అలాగే శనగలు ఉంటాయి కదా, శనగల తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు కూడా అయితే రెడీ అయిపోయారు. ఈరోజు ఎలాగో వీళ్ళకి హాలిడే వచ్చేసింది కాబట్టి <laughs> పిల్లలు కూడా చక్కగా ఇంటి దగ్గరే ఉన్నారు. నాకు చాలా బాగా అనిపించింది ఈసారి. ఇక్కడ చూసారు కదా, అమ్మ స్నానం కూడా అయిపోయింది. అమ్మ కూడా వచ్చి దండం పెట్టేసుకుంటున్నారు. ఇంకైతే varalakshmi vratham అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంక నేను చూసారు కదా, నా పూజ గది అయితే, పూజ గదిలో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకెక్కడైతే వరలక్ష్మి వ్రతంకి కావాల్సినవి అన్నీ అమ్మ అయితే రెడీ చేసేసారు. ఎప్పుడు అయితే నేనే అన్నీ రెడీ చేసేసుకుని చక్కగా దగ్గర కూర్చోపెట్టుకుంటాను. కొంచెం వాళ్ళు ఉండేసరికి కొంచెం ఏదో తెలియని ధీమా అనేది వచ్చేస్తుంది కదా. ఈ విధంగా అయితే పీఠం అయితే ఏర్పాటు చేసేసుకున్నానండి. సింపుల్గా decoration అంటే ఇంకా ఇది ఎక్కువ మేకులు కూడా కొట్టొద్దు అంటారండి. మేకులు కొట్టినా అవి సరిగ్గా దిగను కూడా దిగవు. అందుకే ఇలా డబల్ టైప్ తోటి ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసమని నేనైతే ఇలా decoration అయితే చేసుకుంటాను. అలా నైట్ టైం చేశాను కానీ కొన్ని అయితే ఊడైపోయినాయి. అటు చిలకల్లాగా రెడీ చేశాను కదా, అవన్నీ అయితే ఉదయానికి ఊడిపోయినాయండి. మళ్ళీ వాటిని అంటించుకుంటూ అదంతా కొంచెం హడావుడి అయిపోద్ది కదా. కొంచెం ఇంకా ఊడిపోయిన వాటిని వదిలేసేసాను. వదిలేసేసి ఉన్న వాటినే పర్లేదు ఇవి ఉన్నాయి కదా అని చిన్న సంతోషం. అదే అమ్మేస్తుంది, ఇవి ఊడిపోయినాయి చూడమ్మా పెట్టేసేయని. ఇంకా నా దగ్గర అంటే బంగారం అనేది ఎప్పుడూ ప్రతి ఇయరు అంటే కొనలేం కదా అందరం. నేనైతే ఒక రూపు అయితే తీసుకున్నానండి. ఆ రూపునే ఇంకా ప్రతి ఇయరు వచ్చేసరికి పాలతోటి శుద్ధి చేసేసుకుని అదే వాడేసుకుంటాను పూజలో నేను. ఫైనల్గా వచ్చేసరికి ఇంట్లో ఉన్న మా పాపది నక్లీస్ ఉంటే అది అయితే అమ్మవారికి అయితే వేసేసాను. వేసేసి తులసిమాల కూడా ఒకటి తెచ్చుకున్నానండి. తులసిమాల ఇంకా చామంతి పువ్వులతోటి అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. ఇక్కడ ముందుగా అయితే మనకి నా పూజకి ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తి చెయ్యి స్వామి అని గణపతికి అయితే ముందు పూజ అయితే చేసేస్తున్నాను.
మన పూజ అనేది ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరగాలంటే ఆయన ఆశీర్వాదం మాత్రం కంపల్సరీ కావాల్సిందే కదా. ఆయనకంటూ నేను ఒక చిన్న బెల్లం ముక్క పెట్టానండి, చాలు. ఆ స్వామికి చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు నైవేద్యం అనేది. ఇంకా ఎలాగో అమ్మవారికి అన్ని నైవేద్యాలు చేస్తున్నాను కదా అని ఇంక కొంచెం చలివిడి, వడపప్పు, పానకం కూడా స్వామివారికి అయితే విడిగా అయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇంకా వినాయకుడికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత varalakshmi vratham అనేది మనకు తెలిసిందే కదండి. varalakshmi vratham అంటే మెయిన్ వచ్చేసరికి తోర పూజ అనేది కంపల్సరీ. మెయిన్ వచ్చేసరికి ఈ పూజలు మెయిన్ ఇంపార్టెంట్ కూడా తోర పూజలే కదా. తోరం కట్టుకునే పూజ అనేది మెయిన్ కదా. అన్ని సకల సౌభాగ్యాలు ఇచ్చే తల్లి varalakshmi vratham అనేది కంపల్సరీ ప్రతి ఆడవాళ్ళు అనేది ఆచరించాల్సిన పద్ధతే. నాకు అసలు దీని గురించి అయితే ఏమీ తెలిసేది కాదండి స్టార్టింగ్లో. నేను కొంచెం నా మ్యారేజ్ అయిన కొత్తలో నాకు అంతకేం తెలిసేది కాదు. ఇప్పుడిప్పుడే కొంచెం పూర్తిగా అయితే తెలుసుకొని పూజలు అయితే చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇక్కడ గణపతి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అదే హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఇక్కడ తోరాలు అయితే రెడీ చేసేసుకున్నాను. అంటే మొత్తం అమ్మవారికి ఒకటి, నాకొకటి, అమ్మకొకటి, అలాగే అత్తయ్యకి ఒకటి, మా పాప ఉంది కదా తనకొకటి, మొత్తం కలిపి 5 అయితే రెడీ చేసుకున్నాను నేను. ఇంకా తాంబూలాలకైతే పక్కన అత్తయ్య అయితే రెడీ చేసేస్తున్నారు. అంటే ముత్తైదువుల్ని ఎలాగో పిలుచుకుంటాం కదా, వాళ్ళకి తాంబూలాలుగా జాకెటు, అరటిపళ్ళు, ఆకు, వక్క, పువ్వు, గాజులు, పూలు, గాజులు అలా అయితే నేనైతే ఇచ్చుకుంటానండి. ఆ వాయినాల్లో శనగలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఫైనల్గా అయితే నా varalakshmi vratham అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా చేసుకున్న తర్వాత నైట్ తప్పనిసరిగా ఒక పని అయితే కంపల్సరీ చేయాలండి. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చేసాను. ముందుగా అయితే అమ్మకి అత్తయ్యకి అయితే ఇచ్చాను. అలాగే ఇస్తే తాంబూలం ఎవరికైనా 5గురు ఇవ్వాలి, లేదంటే 9 మందికి అలా ఇచ్చుకోవాలి కదా. ఈ నైట్ టైం వచ్చేసరికి ఫుల్ వర్షం అండి, కరెంట్ కూడా పోయింది. సడన్గా అయితే కరెంట్ అయితే వచ్చేసింది. ఇది చూసారు కదా, అదేనండి అమ్మవారికి నేను పెట్టిన శారీ అయితే అదే. ఇంకా ఫైనల్గా అమ్మవారి ముందుంచిన రూపు అదంతా తీసి మళ్ళీ అయితే కట్టుకున్నాను. పూజలో ఎలాగో ఉదయం ఉంచుతాం కదా, ఇక్కడైతే మళ్ళీ ఈవినింగ్ కూడా ఉప్పు దీపం అయితే పెట్టుకున్నాను. ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఉదయం అంటే తెల్లవారకు ముందే పెట్టుకోవాలంటారు కదా, అందుకని ఉదయం అయితే పెట్టలేదు, ఇంక ఈవినింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చెప్పాను కదా, ఈవినింగ్ తప్పనిసరిగా చేయాల్సిన పని అయితే ఇదేనండి. ఎందుకంటే అమ్మవారికి చెడు దృష్టి అనేది తగలకుండా కొంచెం అందంగా రెడీ అయితే ఎవరైనా కొంచెం చాలా బాగుంది చాలా బాగుంది అని అనుకుంటారు కదా. ఆ దిష్టి అనేది అమ్మవారి మీద కూడా పడకుండా ఉండాలంటే ఇలా ఎర్ర నీళ్ళతోటి అమ్మవారికి అయితే దిష్టి అయితే తీసేసుకోవాలి. ఫైనల్గా అయితే నా varalakshmi vratham అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి కూడా నాతోటి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.